మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 34 గురించి తెలుసుకోబోతున్నాం. సర్వకర్మ సంన్యాసం. ఇలాంటి ఆత్మజ్ఞాన సంపన్నునికి కర్తవ్య లేనిది ఉండవు. సర్వకర్మ సన్యాసం ఒక్కటే అతని కర్తవ్యం. యస్త్వత్వ రతిరేవ స్వాదాత్మతు చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. నైవ తస్య కృతేనార్థో నాకృతేనహ కశ్చన న చాస్య సర్వభూతేషు కచ్చిదర్థ వ్యపాసః. నిజానికి ఇలాంటి ఆత్మజ్ఞాని సర్వకర్మ సన్యాసాన్ని కూడా ఒక కర్తవ్యంగా చేయడు. కర్మలు నిజానికి కర్మలు వాటంతట అవే వాని నుంచి దూరం అవుతాయి. అయితే ప్రారబ్ధ కర్మవశం చేత లోకసం గ్రహం కోసం, లోకాన్ని సన్మార్గంలో ప్రవర్తింపచేయటం కోసం జ్ఞాని కూడా కర్మలాచరిస్తాడు. అయితే వాటి చేత అతడు లిప్తుడు కూడా అని శంకర భగవత్పాదాలు భగవద్గీత ప్రామాణ్యాన్ని చూపుతూ సిద్ధాంతీకరించారు. ఇలాంటి ప్రారబ్ధ కర్మ లేని జ్ఞానులైతే నిత్యము బ్రహ్మను సంధాన పరమానాయులుగానే ఉంటారు. ఏవో పుణ్యకార్యాలు చేస్తామని ధనోపార్జన చేయడం, ఏవేవో అలౌకిక శక్తులకు సంపాదించడం కోసం మంత్రజపాదులు చేయడం కూడా వాళ్ళకి నిషేధించబడింది. జ్ఞానయోగ పరః నిత్యం నిత్యగ్రహణం మస్తస్య పార్జన్య కర్తవ్యాభావ ప్రదర్శనార్థం. భగవద్గీత 18.52. శరీర ధారణ ప్రసంగేన ధర్మానుష్ఠానాను నిమిత్తేన వా బాహ్య పరిగ్రహ ప్రాప్తహతం విముచ్య 18.53. భగవద్గీతలో బోధింపబడిన అత్యుత్తమమైన యోగం ఈ సన్యాస యోగం. మిగిలినవన్నీ దీన్ని సంపాదించి దానికి ఉపయోగించే సాధనలు. 1000 మంది నిరంతర సాధకులలో ఏ ఒక్కరికో లభించే స్థితి ఇది. అందుచేత వేదాంతం చదివి అందరూ సన్యాసం లవాలన్నాడు శంకరుడు.
అని కొందరు ఆధునికులు విద్యావంతులు కూడా చేసే ఆక్షేపం నిరాధారం. నిజానికి ఇలాంటి సన్యాసయోగ చిత్త ప్రవృత్తిని అరలించుకున్న తరువాతనే వేదాంతం చదవాలి. అంతవరకు వాటి జోలికి వెళ్ళకూడదు అని సాధన చతుష్టయావశ్యకత ప్రతిపాదనల ద్వారా శ్రీ భగవత్పాదులు అనేక పర్యాయాలు సూచించి ఉన్నారు. అయితే ఈ మహోత్తమ లక్ష్యాన్ని గురించి సైద్ధాంతికంగా తెలుసుకుంటే కూడా గొప్ప మానసిక వికాసం, చిత్త నైర్మల్యం కలుగుతుంది. అందుచేత గీతోపదేశ ప్రారంభంలో క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప తస్మాద్యుధ్యస్వ భారత అని యుద్ధం చెయ్యి అని ప్రత్యక్షంగా బోధించిన తటపటాయిస్తున్న అర్జునుడికి శ్రీకృష్ణుడు నీకు మాత్రం కర్మయందే అధికారం అని అంటూ అంటూ జ్ఞాన మార్గోపదేశం చేసి చివరికి అసలు పరమ మార్గం ఇది అని చెప్పినదంతా విన్నావు కదా, ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. విమృశ్యైతదశేషేణ వృద్ధిశ్చసి తథాకురు 18.63 అని మాత్రమే అంటాడు. యుద్ధం చేయాలి అని బోధించడు. అంతకు పూర్వం యుద్ధం చెయ్యను అని బిగుసుకొని కూర్చున్న అర్జునుడు.